చూడండి, ఇక్కడ 11వ వచనం ఏమంటున్నాడు చూడండి. బీదలు దేశములో ఉండక మానరు, అందుచేత నేను నీ దేశములోనున్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను అని అంటున్నాడు చూడండి. నీకు ఇది నేను ఆజ్ఞగా ఇస్తున్నాను. తప్ప బీదలు దేశంలో ఉండక మానరు, ఎప్పుడూ ఉంటారు. కానీ నిన్ను నేను బీదగా పెట్టలేదు కదా, నీకెంతో కొంత ఇచ్చాను కదా, వాళ్ళకంటే బెటర్ లైఫ్ నీకు ఇచ్చాను కదా, నీకున్న దాంట్లోని వాడికి ఇవ్వు అంటున్నాడు. ఇంకా చూడండి, ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయము 15వ వచనం. 24వ అధ్యాయము 15వ వచనము. నాకున్న సమయంలోనే ముగిస్తాను, కథ జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. 24:15. అమ్మ చదవమ్మా.
యెహోవాను సేవించుట
అన్న 14 కూడా చదువుదాం. 14, నీ సహోదరులలోనేమి, నీ దేశమందలి నీ గ్రామములలోనున్న పరదేశులలోనేమి దీన దరిద్రుడైన కూలి వానిని బాధింపకూడదు. ఏనాటి కూలి ఆనాడు ఇయ్యవలను, సూర్యుడు అస్తమింపక మునుపు వానికి ఇయ్యవలను. వాడు బీదవాడు గనుక దాని మీద ఆశ పెట్టుకొని ఉండును, వాడు నిన్ను బట్టి యెహోవాకు మొర్ర పెట్టునేమో, అది పాపమగును. ఎంత ఖండితంగా చెప్తున్నాడు అండి. మనము పనులకు పిలిపించుకుంటామండి. కొంతమంది స్ట్రాటజీ చెప్తున్నాను, మనం కూడా ఎక్స్పీరియన్స్ అయి ఉంటాం. కొంతమంది పనులకు పిలుచుకుంటారండి. పిలుచుకొని ఏం చేస్తారంటే రోజు కూలీ లెక్కన వాళ్ళు పనులకు కుదుర్చుకుంటారు. రోజు కూలీ లెక్కన ఈ రోజంతా పని చేస్తే చివరిలో నీకు కూలీ, అది 100, 200, 500, నువ్వు ఎంతో మాట్లాడుకున్నావు. ఏం చేస్తాడు తెలుసండి, రేపు ఇతడు పనికి రావాలి అనంటే ఈరోజు కూలీ నేను బిగబడితే, ఈరోజు పనికి పిలిచాడు, కూలికి పిలిచాడు, ఈరోజంతా పని చేయించుకున్నాడు, చివరిలో ఏం చేయాలి? మాట ప్రకారంగా కూలి ఇచ్చి పంపించాలి, అతడి జీతం అతనికి చెల్లించి పంపించాలి. ఇతడి దుర్బుద్ధి ఏంటో తెలుసండి, ఈరోజు ఇచ్చి పంపితే రేపు మరలా నాకు వస్తాడో రాడో, ఏం చేద్దాం? ఈరోజు కూలీ బిగబట్టాను అనుకో, ఈరోజు కూలి కోసమైనా రేపు వస్తాడు, తప్పకొస్తాడు, వస్తాడు, వచ్చి ఈ రోజంతా పనిచేస్తాడు, నిన్నట్టు కూలీ ఇస్తాడు. ఈరోజు చూసారు? అంటే దేవుడు ఇక్కడ ఏనాటి కూలి ఆనాడు ఇవ్వాలంటే నీ బుద్ధి నీ దుర్బుద్ధి నువ్వు వెతుక్కో, కావాలంటే రాకపోతే అతడు వేరే వారిని నువ్వు వెతుక్కో, లేదంటే నువ్వే పని చేసుకో, అంతే తప్ప ఏనాడు చెల్లించాల్సిన కూలి ఆనాడు ఇచ్చెయ్యాలి. ఎందుకంటే బీదవాడు వాడికి అదే ఆధారం. వాడికి ఈరోజు రాత్రి వాడు పోయి భోంచేయాలంటే, తన పిల్లలకు తన భార్యను పోషించుకోవాలంటే ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టించి పనిచేశాడు, ఆశగా ఎదురు చూస్తున్నాడు ఆ జీతం కోసం. ఆ కూలి నువ్వు ఇవ్వక నీ జోబులోనే పెట్టుకొని బిగబడితే అది నీకు పాపం. మొర్ర పెడతాడు వాడు దేవుడికి. దేవునికి మొర్ర పెట్టాడంటే దేవుడు నీ పని పడతాడు. అసలు మొర్ర పెట్టే ఒకవేళ వాడు మొర్ర పెట్టకపోయినా, బీదవాడు మొర్ర పెట్టకపోయినా ఎవడు మొర్ర పెడతారో తెలుసండి? ఎవరు మొర్ర పెడతారో తెలుసా? చూడండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఈయక మీరు మోసముగా బిగబట్టిన కూలి, కూలివాడు మొరపెడుతున్నాడు అనుందా, కూలి మొరపెడుతుందనుందా? నువ్వు దాచుకున్నావే, నువ్వు బిగబట్టావే, రేపిద్దాంలే, ఎల్లుండిద్దాంలే, 10 రోజుల తర్వాత ఇద్దాంలే, ఈ నెల ఆపుదాంలే, ఏమవుతుంది? ఈ నెల ఆపితే ఏమవుతుంది? నన్నేమన్నా కేసేస్తాడా నా మీద? లేదంటే నన్ను ఏమన్నా కొడతాడా? నేను బలవంతుణ్ణి అనని నువ్వు దాచావే, బీరువాలో దాచావే, లేదంటే నీ పాకెట్లో దాచిపెట్టావే, నీ బ్యాంక్ అకౌంట్లో వేసుకున్నావే, అక్కడి నుంచి ఎక్కడికి మొరపెడుతుందట? దేవుడికి మొర్ర పెడుతుందట. ఈ డబ్బు వీడిది కాదు దేవా, ఆయన జోబులోకి వెళ్ళాల్సింది వీడి జోబులో పెట్టుకున్నాడు, వీడిని ఒకసారి చూసుకో. ఎవరు మొర పెడుతున్నారు? కూలి మొర్ర పెడుతుంది. ఇంకా పైన అద్భుతమైన వచనాలండి. 5వ అధ్యాయం మొదటి వచనం నుండి, ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చెడు ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి, మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయెను. ఏంది అర్థం? ఎప్పుడైనా ఆలోచించారండి? మీ ధనము చెడిపోయిన, వాడి ధనం చెడిపోవడం ఏంది? వాడి వస్త్రాలు చిమ్మట కొట్టడం ఏంటి? ఏమంటే ధనవంతుడు ఎంత బాగా వస్తాడు బయటికి, ఊదారంగు వస్త్రములట. ఇప్పుడు మన భాషలో చెప్పుకుందాం, ఖద్దరు దుస్తులు వేసుకుని నలగకుండా ఇలా పోతూ ఉంటాడు. వాడి వస్త్రాలు చిమ్మట కొట్టడం ఏంది? వాడి డబ్బులు చెడిపోవడం ఏంటి? ఎలాగో చెప్పమంటారా? ఏమండి, పంచాల్సిన డబ్బులు, ఇవ్వాల్సిన డబ్బులు, తన దాతృత్వాన్ని చూపించాల్సిన డబ్బులు బ్యాంకులో దాచుకుంటే, ఇప్పుడు స్విస్ బ్యాంకులో దాచుకుంటే మూలుగుతుంది ధనం. ఆ ధనం ఏమవుతుందో తెలుసండి? ఎవడు క్లెయిమ్ చేసేవాడు లేక తుప్పు పడిపోతుందట. ఎవడు క్లెయిమ్ చేసేవాడు లేక అది పాడవుతుంది, చిమ్మెట కొట్టినట్టుగా అయిపోతుంది. అర్థమవుతుందా? వాడి డబ్బులు పాడవడం అంటే వాడు దాచుకున్న డబ్బులు ఎక్కడో దాచాడు. ఇప్పుడంటే బ్యాంకులు ఉన్నాయి, డిజిటల్ మనీ రూపంలో ఉంది. ఒకప్పుడు ఎలా దాచిపెట్టుకోవాలి? ఈయన పెట్టలో దాచిపెట్టుకోవాలి, లేకపోతే గుంత దవ్వి అక్కడ చెంబుల రూపంలో లంకె బిందెలు బయట పడుతుంటాయి చూసారు కదా, అలా దాచిపెట్టుకోవాలి. ఇప్పుడు వాని ధనము చెడిపోయాను అని అంటే వాడు ఖర్చు పెట్టుకోక ఇతరులకు పంచి పెట్టక నాశనమైపోయిన ధనం, నాశనమైపోయిన ధనం గురించి, వాళ్లకు చెందాల్సిన ధనాన్ని గురించి దేవుడు మాట్లాడుతూ మీ ధనము చెడిపోయిన మీరు పంచక, మిమ్మల్ని పంచమని ఇస్తే, పంచమని మీకిస్తే, నిన్ను ఆశీర్వదించింది ఎందుకు? నీ ద్వారా 10 మంది బాగుపడాలని చెప్పి నీకు ధనాన్ని ఇస్తే నేను, నువ్వేమో దాచుకుని పాపాన్ని మూడగట్టుకున్నావు. వస్త్రములు చెడిపోయెను. చెప్పండి, ఇప్పుడు అర్థమై ఉండాలి మీకు ఇప్పుడే. వస్త్రములు చెడిపోయెను. ఏంటి వస్త్రాలు? ఒకసారి పోయి బీరువాలు తెరవండి, ఒకసారి ఇంటికి వెళ్ళి అల్మారాలు ఓపెన్ చేయండి, ఎన్ని ఉంటాయి? మీరు వేసుకొననివి సంవత్సరానికి ఒక్కసారి కూడా వాడని వస్త్రాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టండి. ఈ వస్త్రము ఒకడికి ఉపయోగపడుతుంది. నీవు చీరల గురించి ఇంకా చెప్పబట్టదు. ఎన్ని ఉన్నా కొత్త చీర కావాలి. ఎందుకు? అమ్మ నన్ను క్షమించండి, నా మీద కోపోద్రేకులు కాకండి, విషపు చూపు నిలపకండి, ఉన్న విషయం చెప్తున్నాను. ఎందుకంటే సంవత్సరాలు సంవత్సరాలు కట్టుకోకుండా ఉన్న చీరలు బీరువాలో ఉంటాయండి. మనము వాటిని ఎవరికీ ఉపయోగపడనివ్వము, మనము కట్టుకోము. ఇప్పుడు చదువుదాం ఈ మాట, ఇప్పుడు చదువుదాం. మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయను అని అర్థం ఏంటి? అవి చెడిపోయి తుప్పుబట్టి సినిగిపోయి పడేయనైనా పడేస్తాను కానీ పొరపాటున కూడా ఎవరికి ఇవ్వను, కట్టుకోనివ్వను, ఎవ్వరికి ఇవ్వను, అవసరం లేదు నాకు. చూసారా? మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయను, ఇంకా మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి. అది ఒక్కొక్కరి చరిత్ర గురించి రాయించాడు. ధనవంతులు మరి ప్రాముఖ్యంగా ఏమండి, చాలామంది ధనవంతుల గురించి మనం వింటూ ఉంటామండి. ఒకప్పుడు జయలలిత గురించి మనం విన్నామండి. ఏమంటే ఆమె ఆస్తి, ఆమెకున్న వస్త్రాలు, ఆమెకున్న చీరలు, ఆమెకున్న ధనము, ఆమె చెప్పులు, అవన్నీ బంగళాలకు బంగళాల మొత్తము మనకున్న ఫ్లోర్స్ ఉంటాయి సార్, ఆ ఫ్లోర్స్ ఫ్లోర్స్ ఇల్లులకు ఇల్లులకే ఉన్నాయట అండి. కానీ ఆమె ఎలాంటి చీరతో బయటకు వస్తుందో తెలుసా? జయలలిత ఒకప్పుడు ఒక్కటే చీరండి, అదే కలర్, అదే ఇదితో వాళ్ళు బయటకు వస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఆ యొక్క పట్టు వస్త్రాలు ధరించినట్టుగా, ఆభరణాలు పెట్టుకున్నట్టుగా బయటకు వచ్చినట్టుగా చూసారా మీరు?
ఇక్కడ అంటున్నాడు, అలాంటి ధనవంతుల గురించి దేవుడు మాట్లాడుతూ మీరు ఇవ్వాల్సింది ఇవ్వక దాచుకున్న దాని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇప్పుడు చదువుదాం. వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంత్య దినముల యందు ధనము కూర్చుకుంటే. నేను ఏం చెప్పాను, మీరు ఏం చేశారు? కూర్చుకోవద్దు, పంచండి అంటే మీరు కూర్చుకున్నారు. ధనవంతుడు ఏం చేశాడు ఇప్పుడు ఉపమానంలో? ధనవంతుడిని చేసిన నేరం ఏంటి? తనకున్నది విప్పి, తనకున్న కొట్లు విప్పి సరిపోకపోతే ఇంకా ఎక్కువ పట్టడం కోసం కట్టించి, అవసరమైతే కూర్చుకున్నాడు కానీ, కట్టించాడు, కట్టించి కూర్చుకున్నాడు కానీ ఎవరికి పంచటానికి ఇష్టపడలేదు ప్రియులారా, ఇష్టపడలేదు. ఇంకొక మాట మనం చూద్దాం. పండగ చేస్తూ ఉంటాం మనం. పండగ చేసేటప్పుడు ఎలా ఉండమన్నాడో చూడండి. ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 13వ వచనం. నీ కళ్ళములో నుండి ధాన్యమును, నీ తొట్టిలో నుండి రసమును సమకూర్చినప్పుడు పర్ణశాలల పండుగను 7 దినములు ఆచరింపవలెను.
సమకూర్చినప్పుడు పర్ణశాలల పండుగను 7 దినములు ఆచరింపవలెను.
పండుగ ఎలా చేయమన్నాడు? మనం పండుగ ఎలా చేస్తున్నాం, దేవుడు పండుగ ఎలా చేయమన్నాడు? బేరీ చేసుకుందాం. మనం అందరం పండుగ చేసిన వాళ్ళు ఏమన్నా క్రిస్మస్ పండుగ చేయలేదా? చేశారా లేదా? ఒప్పుకోరు మీరు. చేశాం. మనం పండుగ ఎలా చేసాం, దేవుడు ఎలా చేయమంటున్నాడు చూద్దాం.
ఈ పండుగలో నీవును నీ కుమారుడు,
ఈ పండుగలో అబ్బా మనం ఉన్నాం, సేఫ్. పండుగలో మనము ఉండాలి అని అంటున్నాడు.
నీ కుమారుడును, నీ కుమార్తె,
నీ కుమారుడు, నీ కుమార్తె, మన పిల్లలు ఉన్నారు, మన ఫ్యామిలీ ఉంది.
నీ దాసుడను,
ఇప్పుడు దాసుడు వచ్చాడు. దాసుడేంటి పండుగలో?
నీ దాసియును,
మనం దాసుడికి ఇస్తామా పండుగలో అవకాశము? పండుగ అంటే ఫ్యామిలీది, ఇది ఫ్యామిలీ పార్టీ. ఫ్యామిలీ పార్టీలో ఎవరికి అవకాశం లేదు? దాసుడికి ఎందుకు అవకాశం? దాసుడు అంటే మన ఇంట్లో పని చేసేవాడు, పనికొచ్చేవాడు, ఏదో ఒక రూపంలో పని ఉండేవాడు. దాసుడును నీ దాసియును నీ గ్రామములో ఉన్న లేవీలు.
నీ దాసి, నీ
వీళ్ళెవరు మళ్ళా? లేవీలు వీళ్ళెవరు? వీళ్ళు భాగస్తులేనా? అవునండి, దేవుని పనిలో ఉన్నవారు లేవీలు. దేవుడు వారిని తన కొరకు యాజకులుగా ఏర్పరచుకున్నాడు, వాళ్ళు లేవీలు. పాస్టర్స్ అండి. ఎవరో మీరు ఎలాగో ఆలోచన చేస్తున్నారు, పాస్టర్స్, సేవకులు, దేవుని సేవకులు.
పరదేశులను, తల్లిదండ్రులు విధవరాండ్రును సంతోషింపవలెను.
పరదేశులను, తల్లిదండ్రులు లేని వారును, విధవరాండ్రును సంతోషింపవలెను. నీ పండుగలో భాగము ఎవరెవరిని చేసుకోమన్నాడు దేవుడు? నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ ఇంటివారు, నీ ఇంటివారితో పాటు నీ దాసులు, నీ గ్రామములో ఉన్న పేదలు, నీ గ్రామములో ఉన్న విధవరాండ్రు, తల్లిదండ్రులు లేనివారు, నీ గ్రామములో ఉన్న పరదేశులు, దిక్కులేని వాళ్ళు, ఎక్కడి నుంచో కడుపు చేత పట్టుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇంకేమన్నారు మనం మిస్ చేసాం? లేవీయులు ఇదిగో దేవుని పనిలో ఉంటూ వారు ఎంతో కష్టపడుతూ ఏమండి వాళ్ళు ఉద్యోగం చేయక దేవుని పనినే పరమావధిగా భావించి ముందుకు కొనసాగుతున్న వారు అంటారు. వాళ్ళందరూ సంతోషించాలంటే వాళ్ళందరినీ ఇంటికి పిలవాలి, వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేయాలి, వాళ్ళతో పాటు సంతోషించాలి. ఇది దేవుడు చెప్పినది. ఎంతమంది ఇలాంటి పండుగ చేశారు? ఎంతమంది ఇలాగ పండుగ, పుట్టినరోజు పండుగ జరుపుకుంటున్నాం. ఎంతమంది పుట్టినరోజు పండుగ, ఇదిగో ఇదిగో నా డబ్బులను నేను ఇతరులకు ఖర్చు పెట్టడానికి, ఇతరులకు పంచటానికి, ఇతరులకు భోజనం ఇవ్వటానికి ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేశాము? మనమే కేక్ తెచ్చుకుంటాం, మన కొడుకు తినిపిస్తాం, కూతురుకు తినిపిస్తాం, ఇంట్లో వాళ్ళకు నెలవైన వాళ్ళకు తినిపిస్తాం. బీద వాళ్ళకు పంచుతున్నామా? లేని వాళ్ళకి ఇస్తున్నామా? లేదు ప్రియులారా. ఇంకా చూద్దాం. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించును గనుక యెహోవా ఏర్పరచుకొను స్థలమును నీవు నీ దేవుడైన యెహోవాకు 7 దినములు పండగ చేయవలెను, నీవు నిశ్చయముగా సంతోషింపవలెను అని అన్నటువంటి మాట రాయబడి ఉంది. 17వ వచనం, వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను అని అన్న మాట రాయబడి ఉంది. చూడండి ప్రియులారా, అంటే దేవుడు మన గ్రామములో ఉన్నటువంటి వారికి, మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎలా ఇవ్వమంటున్నాడో, ఎలాగా మనము దాతృత్వము కలిగి ఉండాలో దేవుడు నేర్పిస్తున్నాడు. ఇది ఎవరిలో లోపించింది? యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపమానము చెబుతున్న ధనవంతునిలో ఈ లక్షణం లోపించిందా లేదా? అతడు ఎవరితో చెప్పుకుంటున్నాడు? ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా తిను, తాగు, సుఖించు. ఇప్పుడు వద్దామండి ఉపమానం దగ్గరికి. లూకా సువార్త 12వ అధ్యాయము 19-20. నా ప్రాణముతో, ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించు, తిను, త్రాగు, సంతోషించు అని చెప్పుకొందురు అనుకొనెను. ఎందుకు మరలా చదివిస్తున్నానంటే ఇంతకు ముందు మనం చదివిన వచనాలన్నీ జ్ఞాపకంలోనికి రావాలి ఇప్పుడు. ఓకే, అటెన్షన్తో ఉండాలి. అయితే దేవుడు వెర్రివాడా అంటున్నాడు. ఇట్లా కూర్చుకొని ప్రాణముతో సంవత్సరాలకు తరగని చెరగని ఆస్తిని కూర్చుకున్న వాడితో వెర్రివాడా అంటున్నాడు. నీ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు. Question mark. ఎవరు అడుగుతున్నది? ఇప్పుడు చెప్పండి, ఇప్పటి వరకు విన్నదాన్ని బేస్ చేసుకొని చెప్పండి, ఎవరు అడుగుతుంది ప్రాణాన్ని? మొర్రపెడుతుంది ఎవరు? ఎవరు? ఎవరై ఉంటారు? వచ్చు మీకు ఆన్సర్ తెలుసు, కానీ ఏదో గుర్తొస్తుంది మీకు, అందుకు ఆగిపోతున్నారు. అది ఇప్పుడు మీకు చెప్పిన పాఠాన్ని అనుసరించి ఆన్సర్ వచ్చేసింది, తెలుసు మీకు, కానీ మీకు ఏదో గుర్తొస్తుంది, ఆపుతోంది అదృశ్య శక్తి. ఇప్పుడు చెప్పండి, ఏది? ఎవరు? మొర్రపెట్టిన వాళ్ళు ఎన్ని చూపించానండి రెఫరెన్స్లు. ఇప్పుడు ఈ ధనవంతుని గూర్చి మొర్ర పెడుతున్న వారెవరు? ఈ ధనవంతుని గూర్చి దేవావిడి ప్రాణం తీసుకొని వీడు భూమికి భారం అంటున్నది ఎవరు?
దేవా వీడు కూర్చుకుంటున్నాడు కానీ పంచటం లేదయ్యా, కడుపుతో ఆకలితో ఉన్న నాకు అన్నం పెట్టకుండా వాడు అనేక సంవత్సరాలు కూర్చుకుంటున్నాడయ్యా అని మొర్రపెడుతుంది ఎవరు? వాడింట్లో పనిచేస్తున్న వాళ్ళు, వాడి చుట్టూ ఉన్న బీదవాళ్ళు, వాడి గ్రామములో ఉన్న పరదేశులు, వాడి గ్రామములో ఉన్న లేవీయులు, తల్లిదండ్రులు లేనివారు, విధవరాండ్రు. అంటే అతనితో కనెక్షన్ ఉన్నవారు, అతని సమకాలీకులు, ఆ యొక్క ఊర్లో అతనితో పాటు బ్రతుకుతూ వీడు ధనవంతుడిగా ఉన్నాడు, దేవుడు వీడిని ఆశీర్వదించాడు, భూమి సమృద్ధిగా పండిందంటే దేవుని దీవెన. కానీ ఈ దేవుని దీవెనను దేవుడు ఏం చేయమన్నాడు? పంచమంటే అందరికీ పండుగ చేసి సంతోషించయ్యా అని అంటే ఒక్కడే సంతోషిస్తున్నాడు. మిగతా వాళ్ళంతా వీడి మీద ఎలా ఉన్నారండి? కొర్ర కొర్ర అని ఉన్నారండి, ఎప్పుడు చచ్చావురా అని. అవునా కదండి? ఏమండి, మాకు ఏదో నీకున్న దాంట్లో మాకు కొద్దిగా పంచి పెడితే మేము ఆనందపడతాం కదా, మేము నీతో పాటు సంతోషపడతాం కదా, మేము నిన్నేమని దీవిస్తాం? ఏమండి, మన ఆహారం ఎవరికైనా పెడితే ఏమని దీవిస్తారు? చల్లగుండు అన్నాడు. పెట్టకపోతే ఎప్పుడు పోతావురా అంటారు. అవునా కదా? చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఎవరు ప్రాణాన్ని అడుగుతుంది? ఎవరు? శాపము ఇస్తారు. అవును, మరి వాడికి దక్కాల్సింది వాడికి దక్కకపోతే వాడి నోట్లో నుంచి శాపాలే వస్తాయి నీ మీద. తెలీదు పాపం, తెలిస్తే ఊరేసుకుంటారు. ఎన్నెన్ని శాపనార్థాలు పెట్టుకుంటున్నారో ఇంట్లో కూర్చొని. ఇప్పుడు చెప్పండి, వెర్రివాడా ఈ రాత్రి నీ ప్రాణము ఎవరు? అతనితో పాటు ఉన్నవారు, అతనితో పాటు అతని ఇంట్లో పనిచేస్తున్న దాసులు, దాసీలు. ఇవన్నీ మీకు జ్ఞాపకం వచ్చిన వచనం చెప్పండి. ఇప్పుడు ప్రకటన గ్రంథం, అది కూడా తీర్చేద్దాం, ఎందుకంటే 6వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9-10 వచనాలు. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9-10 వచనాలు. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచి తిని, వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందు అని బిగ్గరగా. ఎవరండి ఇక్కడ మొరపెడుతుంది? వధింపబడిన ఆత్మలు బలిపీఠం కింద ఉన్నాయట. అవేం చేస్తున్నాయట? మొరపెడుతున్నాయట, నాథా ఎందాక తీర్పు తీర్చకుంటావయ్యా, ఎప్పుడయ్యా మాకు ఆ పరలోకం, వాళ్ళ గురించే కదా ఆపుతున్నావు, మాకు తొందరగా తీర్పు తీర్చేయ్యా, తొందరగా మా రక్తము నిమిత్తము ఆ భూనివాసులకు ప్రతిదండన చెయ్యి అన్నట్టే ఉంది కదా. చెయ్యకయో ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి. ఎవరు వీరు? వీరెవరో తెలుసండి, పరిశుద్ధుల ఆత్మలని చెప్పబడింది కదా. అంటే దేవుని పనిలో ఉన్నప్పుడు వీళ్ళని ఏం చేశారు? అడ్డగించారు, కొట్టారు, చంపారు, రక్తం కల్లా చూశారు. వీళ్ళంతా అక్కడ ఉండి మొర్ర పెడుతున్నారు. ఇక్కడ భూనివాసులకు అనన్న మాట అండర్లైన్ చేసుకోండి.
ఇందాక మనం చదువుకున్న సందర్భం ధనవంతుడికి సంబంధించింది. ధనవంతుని ప్రాణాన్ని అడుగుచున్నది ఎవరు అని అంటే అక్కడున్నటువంటి పేదవాళ్ళు, కూలీనాలు వేసుకునేవారు. ఇతని ద్వారా పొందాల్సినది పొందక, పండగ విషయంలో ఇతని ద్వారా పొందాల్సినది పొందక ఉండేవారు వాళ్ళు అక్కడ. కానీ ఇక్కడ ఉన్న కాంటెస్ట్ వేరు, అక్కడున్న కాంటెస్ట్ వేరు. మనము ఎక్కడ దాన్ని ఎక్కడికో లింక్ పెడతామండి. ఒక సూత్రం మీకు ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎక్కడైనా మీకు డౌట్ వస్తే, బైబిల్లో ఎక్కడైనా డౌట్ వస్తే ఫస్ట్ చూడాల్సింది అదే వచనాన్ని మరలా చదవాలి. ఆ వచనములో మీకు డౌట్ క్లియర్ కాకపోతే పై వచనాన్ని కింది వచనాన్ని చదవాలి. అక్కడ క్లియర్ కాకపోతే ఆ పారాగ్రాఫ్ అంతా, ఆ ప్యాసేజ్ అంతా చదవాలి. ఇప్పుడు మనం చేసింది అదే. ఆ వచనము దగ్గర ఆగి ఈ వచనం ఎక్కడుందని ఆలోచించావు అనుకో, ఈ వచనానికి సంబంధించిన ఆన్సర్ ఇది బయటపడుతుంది. ప్రకటన గ్రంథం బయటపడింది, అట్లా బయటపడిందే ఇది. మరలా మనకు కొంత అచ్చట కొంత ఇచ్చట, కొంత అచ్చట కొంత ఇచ్చట కరెక్టే, కానీ అన్నీ అలాగే ఉన్నాయనుకోవడం పొరపాటు. పైనే ఇచ్చాడు దేవుడు ఆన్సరు. మనం ఎక్కడికి వచ్చాం? పుస్తకాలు దాటుకొని బయటకు వచ్చాం. ఎక్కడికో ఎన్నో పుస్తకాలు దాటుకొని వచ్చేసాం. మొట్టమొదట ఆ వచనం చదవండి, ఆ పై వచనాలు కింది వచనాలు చదవండి, ఆ పారాగ్రాఫ్ చదవండి, అర్థం కాకపోతే ఆ అధ్యాయం చదవండి, దానికి ఆన్సర్ దొరకకపోతే లేదంటే ఆ పుస్తకం అంతా చదవండి. లూకాసు వార్తలో మనకు ప్రాబ్లము, లూకాసు వార్త అంతా చదవండి, అప్పటికి అర్థం కాలేదు పక్క పుస్తకాలు వెరిఫై చేయండి, ఆ తర్వాతే 66 పుస్తకాలు వెతకాలి. మనం అట చేయం. మన దగ్గర డౌట్ వచ్చిందనుకో ఎక్కడికి పోతాం? యెషయా గ్రంథము అంటాం. ఏం పని ఉంది అక్కడ? ముందు ఇక్కడ చూడు, ఇక్కడ నీకు అర్థం కాలేదా, దేవుడు అర్థం చేయించలేదా, ఆ తర్వాత వెళ్ళు. అట్లా పొరబడిందే ఈ మాట పిల్ల. ఇది భూనివాసులకు అని అంటే అందరికీ సంబంధించి వాళ్ళు అడుగుతున్నారు, ఎవరిని ఉండనివ్వమనడం లేదు. అందరూ ఇక్కడ బీదవాళ్ళు పేదవాళ్ళ గురించి కాదు. ఎవరైతే మమ్మల్ని అడ్డగించి మా ప్రాణాలను తీశారో, మమ్మల్ని పొట్టన పెట్టుకున్నారో, మేము ఇక్కడికి రావటానికి కారకులయ్యారో, మాకు పరలోకం ఇంకా రాకుండా ఎవరి వలనైతే మేము ఆగుతున్నామో వాళ్లకు ప్రతిదండన చేయనని. అంటే అందులో ఎవరున్నారు? ధనవంతుడు కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాడు. కానీ ధనవంతుని సందర్భం వేరు, ఈ సందర్భము వేరు. ధనవంతుని సందర్భములో మాత్రం దేవుడు వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు అని అంటే దేవునికి ఆ రోజు రాత్రి ప్రార్థనలు వినపడ్డాయి. చదువుకున్నాం కదా. ఒకవేళ బీదవాడు యెహోవాకు మొర్రపెట్టునేమో అది నీకు పాపమగును అని మాట చదివాం కదా. కూలివాడి మొరపెడతాడు అని చదివాం కదా, కూలి మొరపెడుతుంది అని చదివాం కదా. ఆ యొక్క కాంటెస్ట్ అది ప్రియులారా అర్థం చేసుకోవాలి. ఈరోజు మనం తెలుసుకున్నటువంటి ఈ సత్యం ఒక అద్భుతమైన సంగతి తెలుసుకున్నాం. కానీ ఇందులో ఒక చక్కటి లక్షణాన్ని మనము ఏర్పరచుకోవాలి అని కూడా గుర్తెరుగుతున్నప్పుడు అదే మనము దాతృత్వం కలిగి ఉండాలి, ఇవ్వాలి.
మనకున్న దానిలో నుండి మనము గుప్పిలి విప్పాలి, అంతే తప్ప ఏం చేయకూడదు, బిగబట్టకూడదు. గుప్పిలి విప్పేవాడివిగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. రాసి పెట్టుకోండి. ఈ రోజు నుంచి చెప్తున్నాను, మే నెలలో పాటించి చూడండి. మే నెలలో పాటించి చూడండి. మే నెలలో పాటించి చూడండి, మీరు జూన్ నెలలో చూస్తారు ఆశీర్వాదం. నీవు దేవుడు చెప్పిన మాట అనుగుణంగా ఇచ్చి చూడు, బీదకు పేదకు తండ్రిదండ్రులు లేని వారికి. అలా చెయ్యం మనం. మనం ఏం చేస్తాం తెలుసా? సామెతల గ్రంథము ముగించుకుందాం. 23వ అధ్యాయము 10-11 వచనాలు. సామెతల గ్రంథం. మనం అలా చేయం. బీదలకు పేదలకు తల్లిదండ్రులు లేని వారికి విధవరాండ్రకు ఇవ్వము సరిగదా. ఏం చేస్తున్నారో చూడండి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 10-11 వచనాలు. పొలిమేర రాతిని తీసివేయకుము, పురాతనమైన పొలిమేర రాతి అంటే ఎందుకు? ఎప్పటి నుంచో ఉంది వాడి భూమి, అది కంచేసుకుని ఉన్నాడు. నువ్వేం చేస్తున్నావు? ఆ పొలిమేర రాయిని పెకిలించి దానిని పెద్ద చేసి ఇది కూడా నా స్థలమే అని ఏం చేస్తున్నావు? ఆక్రమించుకున్నావు, కబ్జా. నీకున్నది ఇవ్వురా బాబు అంటే, నీకున్న స్థలంలో నీవు ఇవ్వురా బాబు అంటే ఏం చేస్తున్నావు? పొలిమేర రాతిని జరిపి ఇది నాదే, ఈ సెంటు నాదే. చూసారా? చదువుదామమ్మా. తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి చొరబడద్దు. ఎందుకు? వాళ్ళకి ఎవరు లేరు, అనాథలు. తల్లిదండ్రులు లేరు, అనాథలు, దిక్కులేని వారు. దిక్కులేని వారికి చెప్పండి ఎవరు దిక్కు? వాళ్ళ దేవుడు చూస్తూ ఉంటాడు. వాళ్ళ వెనకల ఎవరూ లేకపోవచ్చు, తల్లిదండ్రులు లేకపోతేనేమి, తల్లిదండ్రులు లేకపోతేనేమి, అంతకంటే గొప్పగా మిన్నగా ఎవరున్నారండి? దేవుడు చూస్తూ ఉన్నాడు. జాగ్రత్త ప్రియులారా, మనం ఎప్పుడు ఇతరుల పొలముల జోలుకి కానీ, ఇతరుల డబ్బులను కానీ, ఇతరులకు సంబంధించిన వాటిని కానీ ఆశించకుండా మనం ఇంకా ఇవ్వాలి, ఇచ్చేటటువంటి వారంగా మనం ఉండాలి తప్ప ఎంత విన్న తర్వాత నాకెక్కడుందన్నా ఇవ్వడానికి, ఎవరన్నా ఇస్తే తీసుకుందామని. ఒక ఆయన అన్నాడు, ఒక గద్వాల ప్రాంతంలో ఈ మెసేజ్ చెప్పినప్పుడు, ఐజా ప్రాంతంలో ఈ మెసేజ్ చెప్పినప్పుడు ఒక ఆయన వచ్చి, బా ఎంత మంచిగా ఎంత విషయాన్ని చెప్పారు, అవునన్నా ఎవరు ఇవ్వడం లేదు నాకు అని అంటున్నాడు. ఎవరు ఇవ్వడం లేదు నాకు, బస్ ఏం చెప్పావన్న అసలు ఈ రోజుతో దెబ్బతో అందరి రోగం కుదిరింది అని అంటున్నాడు. నీ రోగం కుదిరిందా లేదా? చూడండి, నీ రోగం కూడా కుదురుతుంది. చూడండి ఒక్కసారి బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం. అదేనా?
మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము.
అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను.
ఎలాగనగా వారు బహు శ్రమల వలన
ఎలాగనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషం.
పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించి
వాళ్ళకేముందట? శ్రమలున్నాయి. ఎవరికి లేవండి కష్టాలు? నన్ను అంటారండి అందరూ, నీకేమన్నా 2 జీతాలు అని. ఎవరి నోట ఈ మధ్య ఎక్కువైపోయిందండి ఈ బాధ. నిజం, ఈ బాధ ఎక్కువైపోయింది. 4 చేతులా సంపాదిస్తున్నావు, 2 జీతాలు అంటున్నారు. నాకున్న బాధలు నాకున్నాయి బాబోయ్, మీరు 2 జీతాలు అనుకుని మీరు ఏవో ఊహించుకున్నారు. ఇక్కడ ఏమిటి, వాళ్లకు శ్రమలు ఉన్నాయట. ఆ శ్రమలు శ్రమల వలన పరీక్షించబడగా అత్యధికముగా సంతోషించిరి.
మరియు అత్యధికముగా మరియు నిరుపేదలైనను
మరియు వారు ఎలాంటి వాళ్ళట? వాళ్ళు పేదలు కాదు, నిరుపేదలు. వాళ్ళ దగ్గర లేదు మరి. అయినా కూడా వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
వారి దాతృత్వం బహుగా విస్తరించెను.
పరిచర్యలో వాళ్ళు కూడా పాలు పొందులు పొందారు. వాళ్ళు కూడా వాళ్ళకంటే పేదవాళ్ళకి, మనం మనకంటే పేదవాళ్ళను చూడం, నేను ఆయన కంటే పేదవాడిగా ఉన్నాను, ఆయన ఏమన్నా ఇస్తే తీసుకుందాం అన్నట్టు ఉంటాం. నీకున్నది ఇచ్చిందేది? 100 కానీలే, నీకున్నది ఇచ్చిందేది? నీ దగ్గర పెట్టుకోకుండా నువ్వు ఇచ్చిందేది? ఇచ్చి దేవుణ్ణి శోధించిందేది? నువ్వివ్వవు, నీకు ఎవరిస్తారని ఆబగా ఎదురు చూస్తూ ఉంటావు. తప్పు ప్రియులారా. దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించినటువంటి మాట. జక్కయ్య ఏం చేశాడు? జక్కయ్య ఏం చేశాడు? తనకున్నదంతా నాలుగింతలు ఇచ్చేసాడటండి. తను పేదగా అయిపోయినా పర్వాలేదు, తను నిరుపేదగా అయిపోయినా పర్వాలేదు, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత జక్కయ్య చేసింది సంతోషం ఉంది ప్రియులారా. ఇందులో నిజంగా నీ కష్టార్జితాన్ని పెట్టి చూడు మనస్ఫూర్తిగా. నాకు లేకుండా అతనికి పెడుతున్నానని హృదయంలో దుఃఖపడుతూ కాదు, మనస్ఫూర్తిగా నీకున్న కష్టాన్ని, నువ్వు చెమటోడ్చి కష్టించి సంపాదించిన రూపాయి ఇతరులకు ఖర్చు చేసి చూడు, నీకున్న ఆనందం అంత ఇంతగా దానికంటే మిన్నగా దేవుని దీవెన బలముగా ఉంటుంది. కాబట్టి లోభత్వానికి మనము ఎడమీయక, లోభత్వం అసలు వద్దు ప్రియులారా, దాతృత్వం కలిగి ఉండాలి. విశ్వాసాన్ని చెరిపేసేది లోభత్వం. మనము విశ్వాస భ్రష్టులమై దేవుని రాజ్యానికి పాలుగాకుండా పోతాం. సమయం లేదు కాబట్టి నేను వచనాలు చదివించటం లేదు. వచనాలలో ఏమన్నా తెలుసండి, ఇదిగో లోభులు దేవుని రాజ్యానికి పాత్రులు కారు. వద్దు ప్రియులారా, లోబులుగా ఉండి నీది నీదైనా నీది కానిదైనా నీ దగ్గర వద్దు. నీదే నీకున్న దాంట్లో కొంత బీదలకి ఇవ్వు, నీది కానిది అస్సలుంచుకోవద్దు, ఇచ్చే. ఈ తప్పు వాళ్ళు చేశారు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి జనసమూహములతో ఈరోజు మనతో అందరితో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన ఒక చక్కటి గుణపాఠం, లోభత్వము నాలో ఉంచుకొనకూడదు. ఏముంచాలి? మనలో ఏం కలిగి ఉండాలి? ఇదిగో క్రీస్తు సంఘములో ఉన్న నీవు విశ్వాసివి క్షేమం కలిగి ఉండాలంటే నువ్వు దాతృత్వము కలిగి బీదలకిచ్చేవాడివిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, అయ్యా మీ మాటలు ఇంతవరకు మేము విన్నామయ్యా.
ఓపికగా ఓర్పుతో తండ్రి అయ్యా ఇప్పటి వరకు ఈ యొక్క 2 సెషన్స్ 2 క్లాసులు ముగించుకున్న 3వ తరగతి కూడా నాయన తండ్రి అయ్యా ఎంతో ఆసక్తితో విన్నారు నాయన. విన్న మాటల యందు కేవలము సంతోషపడక వినిన మాటలు మాకే అనని నాయన మేము అనుకుని నాయన తండ్రి ఈ యొక్క నెలలో గత రానున్నటువంటి రోజులలో రానున్న సంవత్సరాలలో మేము మీరు అనుకున్నటువంటిది మీరు చెప్పినది తూచా తప్పకుండా పాటించి నాయన తండ్రి మేము మీ నుండి దీవెనను పొందగలిగే వారంగా ఉండుటకు కృప చూపమని ప్రార్థిస్తూ, లోభానికి నాయన మా జీవితంలో ఏమాత్రము ఏ విధమైన లోభమునకు మా దగ్గర తావివ్వకుండా నాయన తండ్రి దాతృత్వము కలిగి నిరుపేదలుగా మేమున్నా కూడా దాతృత్వము కలిగి నాయన పంచగలుగుటకు మీ కృపను దయచేయమని, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి దాతృత్వం అనే లక్షణము ప్రతి ఒక్కరూ కలిగి ఉండలాగున సహాయం అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరి కొందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
బ్రదర్ జి నవీన్ బాబు గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు నవీన్ బాబు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.